ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం అండి. కార్తీక పురాణము 23వ రోజు. ఈరోజు మనం చేయవలసిన పూజలు, తెలుసుకోవలసిన నియమాలు, మనం పాటించవలసిన నియమాలు ఏమిటో తెలుసుకుందాము. ప్లీజ్ అండి, ఒకే ఒక లైక్ చేయండి ప్లీజ్, రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. 23వ రోజు బహుళ అష్టమి. అష్టలక్ష్మి దేవాలయాన్ని దర్శించాలి. పసుపు, కుంకుమ, పువ్వులు, మంగళ ప్రదమైన వస్తువులను దానం చేయాలి. పుల్లని వస్తువులు, ఉసిరి, తులసి తినకూడదు. ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యం కూడా లభించును. అగస్త్యుడు మరలా అత్రి మహర్షిని చూసి, ఓ మహానుభావ, విజయము పొందిన పురంజయుడు తరువాత ఏ విధంగా ఉన్నాడో వివరింపుము అని అడగగా, అత్రి మహాముని చిరునవ్వుతో ఇలా చెప్పాడు. పురంజయుడు కార్తీక వ్రత ప్రభావము వలన గొప్ప బలము పొందినవాడై అగ్నిశేషయు శత్రుశేషయు ఉండకూడదని తెలిసి తనపై యుద్ధానికి దిగిన శత్రు రాజులను అందరినీ ఓడించి తన రాజ్యమును పరిపాలించుచుండెను. విష్ణు భక్తి ప్రభావము వలె గొప్ప పరాక్రమవంతునిగా, సత్యదీక్ష తత్పరుడుగా, నిత్యానన్నదాతగా, భక్త ప్రియుడిగా, తేజవంతుడిగా, దుష్ట శిక్షణిగా, గొప్ప దాతగా, పెద్దల ఎడల వినయముతో తన ప్రజలకు కన్న బిడ్డల వలె పరిపాలించుచుండెను. శత్రువులకు సింహాసనంపై విష్ణు సేవాదురుడై కార్తీక వ్రతము ప్రభావముతో కోటికి పడగెత్తి అరిష్టడుములుగా కూడా జయించాడు. అతడు ఇప్పుడు విష్ణు భక్తులలో గొప్పవాడు, సదాచార తత్వములతో ఉత్తమువై ప్రకాశించుచుండెను. ఇంకా హరిభక్తిని ఏ విధంగా వ్యాపించ చేయాలో కోరికతో ఆలోచిస్తూ ఉండగా ఒకనాడు ఆకాశవాణి, పురంజయ, కావేరి తీరమున శ్రీరంగ క్షేత్రము ఉన్నది. దానిని రెండవ వైకుంఠమని పిలుస్తారు. నీవు అచ్చటకు వెళ్ళి శ్రీరంగనాథుని సేవించి పూజించుము. నీవు ఈ సంసార సాగమును దాటి మోక్షప్రాప్తి పొందెదవు అని పలికినది. అంతటా పురంజయుడు ఆ ఆకాశవాణి మాటలు విని రాజ్య భారమునను మంత్రులకు అప్పగించి సపవరి సమేతముగా బయలుదేరి మార్గమధ్యములో ఉన్న పుణ్యక్షేత్రములను దర్శిస్తూ ఆ ఆలయములోకి దేవతామూర్తులను సేవిస్తూ పుణ్యనదులలో స్నానము చేయుచు శ్రీరంగము చేరుకొన్నాడు. అక్కడ కావేరి నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథస్వామి శేషశన్యుపై పవలించి ఉన్న శ్రీరంగనాథుని దర్శించి పరవశముతో చేతులు జోడించి, దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష హృషికేశ ద్రౌపది ఆశ సంరక్షక దినాజన భక్త పోష ప్రహ్లాదవరద గరుడధ్వజ కరివారాధ పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసము యందుయు వ్రత నియమాలతో శ్రీరంగమునందే గడిపి తరువాత పరివారములో అయోధ్యకు బయలుదేరాడు. పురంజయుడు శ్రీరంగనాథస్వామి సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతముల మహిమలను అతని రాజ్యంలోని ప్రజలందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధన ధాన్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో కలకలాడుచుండిరి. అయోధ్య నగరము దృఢమైన గోడలు కలిగి, తోరణ యంత్ర ద్వారములు కలిగి మనోహరంగా వెలుగుతుండెను. అయోధ్య నగర మండలి వీరులు యుద్ధమునందు నిపుణులై రాజనీతిని ప్రదర్శించుచు శత్రురాజును సంహరించే ధైర్యం కలవారై ఎల్లప్పుడూ విజయశీలురై అప్రమత్తులై ఉన్నారు. ఆ నగర మందలి స్త్రీలు హంసగజ గామినులు, పద్మముల వంటి నేత్రములు కలవారై రూపవంతులై శీలవంతులై గుణవంతులై ప్రఖ్యాతి పొందిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతము ఆచరించి సతీ సమేతుడై తన ఇంటికి సుఖంగా చేరుకొన్నాడు. పురంజయుని రాక విని పురంజయును మంగళవాద్యములతో పుష్పవర్షాలు కురిపిస్తూ ఎదురుగా నగర ప్రదక్షిణ చేసి పురంజయుడు అంతఃపురమున ప్రవేశించాడు. ఆ తర్వాత అతడు ధర్మమును అవలాదించి దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన చేయుచు కొంతకాలము గడిపి వృద్ధాప్యమున వచ్చుటచే ఐహిక వాంఛలను వదిలి తన కుమారునికి రాజ్యభారము అప్పగించి పట్టాభిషిక్తుని చేసి తాను వానప్రస్థాశ్రమమున స్వీకరించి అరణ్యమునందు వెళ్ళాడు. అతడు ఆ వానప్రస్థాశ్రమమందు కూడా ప్రతి సంవత్సరము విధి విధముగా కార్తీక వ్రతము చేయుచు క్రమక్రమముగా శరీరము క్షీణించుట అంతిమ దశలో వైకుంఠమునకు వెళ్ళాడు. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలవ్రతమైన మహత్వము కలిది. దానికి ప్రతి వారు ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి విన్న వారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. స్కందపురాణము 23వ భాగము.